Hello friends, welcome to my channel. Friends, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో నిన్నటి రోజున మనకు క్యాబినెట్ మీటింగ్ కూడా జరిగింది. అందులో Adabidda Nidhi పథకానికి సంబంధించి ప్రత్యేకంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక మూడు శుభవార్తలు అయితే ప్రకటించింది. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Adabidda Nidhi పథకానికి సంబంధించి డబ్బులను విడుదల చేసేందుకు తేదీని కూడా ఖరారు చేయడం జరిగింది. ఎప్పటి నుంచి డబ్బులు అనేది వస్తాయి, అలాగే దీనికి సంబంధించినటువంటి పూర్తి మార్గదర్శకాలంటే ఈ మార్గదర్శకాలకు అనుకూలంగా ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు డబ్బులు వస్తాయో రావో కూడా ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు పూర్తిగా చూడండి, అప్పుడే మీకైతే ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే మనకు బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా Adabidda Nidhi పథకాన్ని అయితే అమలు చేస్తామని హామీ ఇచ్చారు. సో ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి సర్కార్ నిన్న క్యాబినెట్ మీటింగ్ నిర్వహించి ఈ క్యాబినెట్ మీటింగ్లో మనకు పలు అంశాలపైన చర్చించారు. ఈ పలు అంశాలలో మనకు ప్రాముఖ్యంగా చూసుకుంటే రీసెంట్లీ వచ్చినటువంటి మోందా తుఫాన్ ఎఫెక్ట్తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క వరద ప్రభావిత ప్రాంతాలైనటువంటి పన్నెండు జిల్లాలలో ఉన్నటువంటి ఎక్కడైతే రైతులు నష్టపోయారో వారికి నష్టపరిహారాలు, మరియు ఎక్కడైతే ఇళ్లలోకి నీళ్లు వచ్చాయో సో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క వరద బాధితులకు నష్టపరిహారం కింద ఒక రేషన్ కార్డు కలిగిన వారందరికీ రేషన్ కార్డు కుటుంబంలోకి మూడు వేల రూపాయలు మరియు ఇరవై ఐదు కిలోల బియ్యం, కందిపప్పు, బంగాళాదుంపలు, నూనె, బెల్లం, పంచదార, అలాగే పచ్చిశనగపప్పు. సో ఈ విధంగా మనకు కొన్ని రకాల సరుకులను అయితే కూడా అందివ్వడం అయితే జరుగుతుంది. సో మొత్తంగా ఐదారు రకాల సరుకులు అయితే కూడా ఇస్తారు బియ్యంతో కలుపుకుంటే. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అది నిన్నటి నుంచి కూడా మనకు ప్రారంభించడం జరిగింది. ఇది వచ్చేసి మనకు పూర్తిగా కలెక్టర్ల ఆధ్వర్యంలో అయితే జరుగుతూ ఉంది. అలాగే రైతులకు సంబంధించి పంట నష్ట పరిహారం కూడా అయితే మనకు ఆల్రెడీ స్టార్ట్ అయితే అయిపోయిందనమాట. అయితే ఇప్పుడు మనం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి స్కీము మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ చేయకముందే మహిళలకు కొన్ని పథకాలు అయితే హామీ ఇచ్చారు. వాటిలో మహిళలకు సంబంధించి మొట్టమొదటిగా మూడు గ్యాస్ సిలిండర్లు, ఫ్రీ గ్యాస్ సిలిండర్ స్కీమ్ అనమాట. సో అనంతరం మనకు రెండోదిగా వచ్చేసి ఈ యొక్క ఫ్రీ బస్సు ఏదైతే ఉందో సో ఫ్రీ బస్సు, ఇక మూడోదిగా వచ్చేసి Adabidda Nidhi. సో మనకు తల్లికి వందనం కూడా హామీ ఇచ్చారు, అదైతే అమలు చేసేసారు. అది స్టూడెంట్స్ సంబంధించి కాబట్టి నేనైతే దాన్ని ప్రత్యేకించి ఇప్పుడు మళ్ళీ మీకు చెప్పలేదనమాట. సో కాబట్టి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు సంబంధించి ఉపయోగపడేవి మూడు స్కీమ్స్. ఈ మూడు స్కీమ్స్లో రెండు అయితే ఆల్రెడీ అమలైపోయాయి. ఇక తాజాగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ముఖ్యంగా Adabidda Nidhi పథకానికి మార్గదర్శకాల్ని ఖరారు చేసింది నిన్నటి రోజున క్యాబినెట్ సమావేశంలో మంత్రివర్గం. ఇక వీటికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు వన్ బై వన్ చెప్పి వెళ్తాను. సో మీరైతే అబ్జర్వ్ చేసుకోండి. ఇందులో మీరు చెప్పేటువంటి పాయింట్స్లో మీరు ఉంటే మీకు ప్రాబ్లం లేదు. ఒకవేళ నేను చెప్పినట్టు కనుక మీకు ఎక్కడైనా మిస్ అయినా సరే మీరు ఈ స్కీమ్ నుంచి అవుట్ అయిపోయినట్లు లెక్క. సో బాగా గుర్తుపెట్టుకోండి. ఇక మనం స్టార్ట్ చేసుకున్నట్లయితే చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క Adabidda Nidhi పథకానికి ఏజ్ లిమిట్ అయితే పెట్టారండి. అందులో మనకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. సో ఇందులో మీకు తక్కువ ఉన్నా లేదా ఎక్కువ ఉన్నా మీరు ఈ స్కీమ్కి అనర్హులు. రెండోదిగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసిని ఎలాగ గుర్తిస్తారు? మీకు నేటివిటీ సర్టిఫికేట్ కానీ లేదా మీ యొక్క ఆధార్ కార్డుల అడ్రస్ కానీ ప్రామాణికంగా తీసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసానికి సంబంధించినటువంటి మహిళ అయి ఉండాలి. ఇక మీరు చదువుకున్నా చదువుకోకపోయినా దానికి ఎటువంటి ప్రాబ్లం లేదు. చదువుకున్న వాళ్ళకి కానీ చదువుకున్న చదువుకోకుండా ఉన్న వాళ్ళకి కానీ ఈ స్కీమ్లో ఎటువంటి స్పెషల్ బెనిఫిట్స్ ఏమి ఉండవు. సో ఎవరికైనా ఒకటే విధంగా ఉంటుంది. ఇక ఈ పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే మీ రేషన్ కార్డు పరిధిలో, అంటే మీ రేషన్ కార్డులో కుటుంబంలో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు కానీ, ఎవరైనా సరే మీకు సంబంధించి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నా సరే, లేదంటే ఎవరైనా సరే మీ యొక్క రేషన్ కార్డులో ప్రభుత్వ పెన్షనర్స్ ఉంటే, సో పెన్షనర్స్ వేరు, పెన్షన్ వేరు. పెన్షనర్ అనేది ఎవరిని అంటారంటే గతంలో ప్రభుత్వ ఉద్యోగం చేసి గవర్నమెంట్ ఎంప్లాయ్ అయి ఉండి వాళ్ళు రిటైర్డ్ అయిపోయి పెన్షన్ వస్తుంటుంది, వాళ్ళని పెన్షనర్ అంటారన్నమాట. ఇక ఇట్లాంటి వాళ్ళకి కేటగిరీకి సంబంధించిన వారు ఎవరైనా ఉంటే మీకు ఈ స్కీమ్ నుంచి డబ్బులు అయితే రావన్నమాట. మీ రేషన్ కార్డులో వాళ్ళు అడుగు పెడితే చాలు, మీ రేషన్ కార్డు గందరగోళం అయిపోతుంది, మీకు డబ్బులు రావన్నమాట. ఇక తర్వాత వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్లో ప్రామాణికంగా చూసుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా కరెంటు బిల్లు విషయంలో, అంటే విద్యుత్ వినియోగం విషయంలో మనకు మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువ రాకూడదు. ఇది చాలా అంటే చాలా ఖచ్చితంగా చెప్తున్నారు. కాబట్టి మీరు కరెంటు వాడే విషయంలో కూడా జాగ్రత్తలు పడండి. మీ గది మనకు వచ్చేసి గతంలో కూడా మనకు ఆరు నెలల వరకు ఈ యొక్క కరెంటు మీటర్ రీడింగ్ అయితే తీస్తారు. అందులో మనకు ఎలిజిబిలిటీ ఉంటేనే ఇస్తారు. మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ వాడుతుంటే మాత్రం ఈ పథకం మీద ఆశ అయితే పెట్టుకోవద్దు. ఇక మనకు వచ్చేసి నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి నాలుగు చక్రాల వాహనం విషయం అనమాట. నాలుగు చక్రాల వాహనం విషయంలో ఆటోలు, క్యాబ్లు, మ్యాక్సీ క్యాబ్లు ఏవైనా ఉంటే, అంటే ఎల్లో కలర్ బోర్డుతో ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎల్లో కలర్ బోర్డు కాకుండా వైట్ కలర్ బోర్డులో కనుక మీకు కారు కనుక అట్లాంటివి ఉంటే మీకు ఖచ్చితంగా ఈ స్కీమ్ నుంచి అర్హత అయితే రాదనమాట.
మిమ్మల్ని తొలగించడం జరుగుతుంది. ఇక నెలసరి ఆదాయం చూసుకున్నట్లయితే మనకు పట్టణ ప్రాంతాలలో వచ్చేసి మనకు పన్నెండు వేల రూపాయలకైతే నిర్దేశించింది రాష్ట్ర ప్రభుత్వం. గ్రామీణ ప్రాంతాలలో వచ్చేసి పదివేల రూపాయలైతే నెలసరి ఆదాయంగా పెట్టారు. ఇక మనకు తర్వాత పాయింట్ విషయానికి వచ్చినట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సొంత ఇంటి ఇంటి స్థలం కలిగి ఉంటారో అట్లాంటి వారిలో గ్రామీణ ప్రాంతాల్లో పదిహేను వందల చదరపు అడుగులు, పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే ఇంటి విస్తీర్ణం అనేది మనకు మించకుండా ఉండాలి. సో ఈ యొక్క కండిషన్స్తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మనకు విడుదల చేయడం జరిగింది. అందులో కూడా మనకు ప్రామాణికంగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కానీ, మరియు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, అలాగే పెన్షనర్స్ కానీ, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులలో ఉన్నవారు కానీ మనకు ఈ పథకానికైతే అనర్హులు అనమాట. సో వీళ్ళెవ్వరు కూడా మన కార్డులలో కూడా ఉండకూడదు, అప్పుడే మనకి ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. సో చాలామందికి ఒక కన్ఫ్యూజన్ ఉంటుందండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఏమడుతున్నారంటే, బ్రదర్ కుటుంబంలో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమందికి ఇస్తారా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఫ్రెండ్స్ ఏం లేదండి, కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉన్నా సరే సో అందరికీ వస్తుందా అంటే అందరికీ రాదండి. ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే వస్తుంది. సో ఈ యొక్క అర్హత ప్రమాణాల విషయంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తూ ఉందంటే, సో ఎవరైతే మహిళలు ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలనుకున్నారో వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఇంకా ఏ బెనిఫిట్ అనేది లేకుండా ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ యొక్క మహిళలకు సంబంధించినటువంటి Adabidda Nidhi scheme అయితే మేము ఇస్తామని చెప్తున్నారు. అంటే మీరు సచివాలయం నుంచి ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి మీకు ఈ యొక్క వికలాంగుల పెన్షన్ కావచ్చు, వితంతు పెన్షన్ కావచ్చు, ఒంటరి మహిళా పెన్షన్ కావచ్చు, సో ఇట్లాగా పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ స్కీమ్ మీకు రాదు. ఎందుకనంటే ప్రభుత్వం ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి ఒకరికి ఒక బెనిఫిట్ అయితే ఇస్తుంది. మీకు కాకుండా మీ ఫ్యామిలీలో ఇంకెవరైనా నార్మల్గా అర్హులు ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక కుటుంబంలో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు మధ్యలో మొత్తంగా ఒక ముగ్గురు మహిళలు ఉన్నారనుకోండి. వీళ్ళల్లో ఫస్ట్ ఆమెకు వచ్చేసి వితంతు పెన్షన్ వస్తుంది అనుకోండి, ఇక రెండో ఆమెకు వచ్చేసి వికలాంగుల పెన్షన్ వస్తుంది అనుకోండి. సో వీళ్ళిద్దరికి పెన్షన్ వస్తుంది కాబట్టి వీళ్ళిద్దరికి డబ్బులు రావు. సో ఈమెకి పెన్షన్ లేదనుకోండి, అప్పుడు ఈమెకి డబ్బులు అయితే వస్తాయన్నమాట. సో ఆ విధంగా అనమాట. ఒకవేళ ముగ్గురులో మనకు ఒకరికే పెన్షన్ వస్తే ఆ మనిషికి మాత్రమే డబ్బులు రావు, మిగిలిన ఇద్దరికి డబ్బులు వస్తాయి. సో ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సో మీకు అర్థం అవడం కోసం ఈ విధంగా వివరించి చెప్పాను అనమాట. అయితే ఈ స్కీమ్కి సంబంధించి డబ్బులు మన ఖాతాలోకి పడాలంటే కావలసినటువంటి ప్రూఫ్స్ అయితే చెప్తాను, ఇవి రెడీ చేసి పెట్టుకోండి. సో ముఖ్యంగా మనకు వచ్చేసి ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ జెరాక్స్ ఉండాలి. సో ఇవి ఒక ఐదు డాక్యుమెంట్స్ అయితే మనం ఖచ్చితంగా సబ్మిట్ అయితే చేయాలి. అందులో మనం బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ని లింక్ అయితే చేసుకో ఉండాలి. దానిని ఎన్పిసిఐ లింక్ అయితే చేయించుకోవాలి. మనం ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ లేకపోతే మనకి పథకానికి సంబంధించిన డబ్బులు వాళ్ళు విడుదల చేసినా మనకైతే రావండి. సో ఇదైతే వాస్తవం కాబట్టి మీరు క్లియర్గా తెలుసుకోండి. ఇక మనకు తర్వాత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఇప్పుడు నేను చెప్పినటువంటి కండిషన్స్ ప్రకారం మీరు అర్హత సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు విడుదల చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు దాదాపు ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలనైతే నిన్నటి రోజున కేబినెట్ మీటింగ్ సమక్షంలో బడ్జెట్ కూడా అయితే ఆమోదం తెలిపింది. ఈ యొక్క డబ్బులు అనేది మనకు మరో నాలుగైదు రోజుల్లో పూర్తిగా మనకు తాత్కాలిక అర్హుల లిస్ట్ అనేది ఫస్ట్ విడుదల చేసి అనంతరం ఐదు రోజుల టైంలో గ్రీవెన్స్ పెట్టుకోవడానికి, అంటే ఐదు రోజుల టైంలో మనకి ఎందుకు ఇస్తారంటే తాత్కాలిక ఎలిజిబుల్ లిస్ట్ రిలీజ్ చేసినప్పుడు అందులో మీ పేరు లేదనుకోండి, మీరు అభ్యంతరాలు చెప్పి మీరు గ్రీవెన్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. గ్రీవెన్స్ పెట్టుకొని అనంతరం ఈ యొక్క గ్రీవెన్స్ నుంచి అప్రూవల్కి వెళ్ళినటువంటి అవన్నీ కూడా కలెక్టర్ల ఆమోదంతో మనకు సచివాలయంలో డిస్ప్లే చేస్తారు. ఫైనల్ ఎలిజిబుల్ లిస్టు ఎలిజిబుల్ లిస్టులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేరుగా పద్దెనిమిది వేల రూపాయలు ఒకేసారి ఇస్తారండి. మనకు ఒక్కొక్క నెలలో ఇచ్చుకుంటా వెళ్ళరు, ఒకసారి అయితే బడ్జెట్ అనేది కేటాయించి అమౌంట్ అంతా కూడా మన ఖాతాలకు అయితే వేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ముఖ్యంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పీ ఫోర్ సర్వే ద్వారా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు మధ్య కలిగిన వారందరినీ కూడా గుర్తించారు. అలాగే గత ప్రభుత్వం మనకు వైఎస్ఆర్ చేయూత కింద డబ్బులు ఇచ్చేది. సో ఆ యొక్క చేయూత పథకంలో ఉన్నటువంటి డేటాను కూడా అయితే యూజ్ చేస్తున్నారు. సో మొత్తంగా ఈ యొక్క డేటా అంతా కూడా కలిపి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ కూడా తయారు చేసి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఫర్దర్గా ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మిస్ కాకుండా వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన అయితే ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఎలాంటి చిన్న అప్డేట్స్ అయినా సరే వచ్చిన వెంటనే రెగ్యులర్గా మీరైతే పొందొచ్చు. అలాగే ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి దయచేసి వెంటనే ఆ పని అయితే చేసేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.